ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దర్యాప్తు బృందానికి భుజంగరావు కీలక విషయాలు వెల్లడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కలకలం సృష్టిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరొక కీలక పరిణామం. నిన్న రాధాకిషన్ రావుకు సంబంధించినటువంటి ఆయన వాంగ్మూలం కన్ఫెషన్ కాపీ ఏదైతే ఉందో అది బయటికి రాగా, తాజాగా భుజంగరావు ఇంటెలిజెన్స్ ఎస్పీ కేసులో A2గా ఉన్నటువంటి భుజంగరావు కన్ఫెషన్ కాపీ అంటే ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం కాపీ బయటకు వచ్చింది. అందులో పలు కీలక అంశాలు, మరికొంతమంది అధికారుల పేర్లు కూడా బయటపడినట్టుగా మనకి తెలుస్తుంది. అయితే నిన్న ఆ కన్ఫెషన్ కాపీలో అంటే గతంలో అతని కస్టడీలో తీసుకున్న సమయంలో అతను పోలీసులకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ కేసులో వెలుగులోకి ఎస్ఓటి మాదాపూర్ ఎస్ఓటి డీసీపీ అప్పుడు నారాయణ ఆయన పేరు బయటికి రావడం జరిగింది. అయితే ఎన్నికల కంటే ముందు సమయంలో టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకృష్ణరావు బదిలీ అయ్యారు. అయితే ఆ బదిలీ అయిన తర్వాత ఆ స్థానంలో నిఖితా పంత్ అనే డీసీపీని కూడా అక్కడ నియమించడం జరిగింది. అప్పటి వరకు వీళ్ళ ఆదేశాలతో రాధాకృష్ణరావు పనిచేశారు. తర్వాత ఏదైతే అధికారి మారిన తర్వాత ఆమె బీఆర్ఎస్ నేతలు చెప్పినటువంటి విషయాలు పట్టించుకోకపోవడంతో ఈ వ్యవహారాన్ని అంతా అంటే డబ్బుకు సంబంధించినటువంటి ట్యాపింగ్ సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, ఎవరైతే వ్యక్తుల నుంచి వాళ్ళని ట్యాప్ చేసి ఏ డబ్బు ఎటువైపోతుందో అన్ని అంశాలను పరిశీలించేందుకు ఈ వ్యవహారాన్ని అంతా ఎస్ఓటీకి దీనికి వాడుకున్నట్లుగా తెలుస్తుంది. ఎస్ఓటీ అంటే ఇప్పుడు మనకి సైబరాబాద్ రాచకొండ పరిధిలో ఈ ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ లాగానే ఎస్ఓటీ టీమ్స్ పనిచేస్తుంటాయి. సో ఆ ఎస్ఓటీ సహాయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఎన్నికల కోసం డబ్బు తరలించే క్రమంలో రెండు ప్రధానటువంటి ఆసుపత్రుల నుంచి డబ్బు తరలించి నేరుగా ఎస్ఓటీ వాళ్ళ సాయంతో నేరుగా టీఆర్ఎస్ నేతలకి అందించినట్లుగా ఆ వాంగ్మూలంలో భుజంగరావు తెలిపినట్టుగా తెలుస్తుంది. ఇదంతా కూడా 2000 ఇటీవల జరిగినటువంటి ఎన్నికల సమయంలో జరిగింది. గతంలో కూడా 2018 ఎన్నికల సమయంలో కూడా ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసి ఎవరెవరు నేతల దగ్గర నుంచి ఏ డబ్బు వెళ్తుంది, వాళ్ళ ఆర్థిక మూలాలేంటి, వాళ్ళకి ఫైనాన్స్ చేసే ప్రధాన పార్టీలకు ఫైనాన్స్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళ అన్ని వివరాలు తెలుసుకునేందుకు అప్పుడు కూడా నిఘా పెట్టేందుకు అప్పటి ఇంటెలిజెన్స్ ఐజీ నవీన్ చందు కొంత అధునాతన పరికరాలు ఏర్పాటు చేసినట్టు భుజంగరావు ఆయన వాంగ్మూలం తెలిపారు. అతను ఇంటెలిజెన్స్ కోసం తీసుకొచ్చినటువంటి అధునాతన పరికరాల ద్వారా ట్యాపింగ్ అప్పటి నుంచి పాల్పడినట్టుగా, అప్పటి నుంచి ప్రతి వారి మీద కూడా ట్రాకింగ్ పెడుతున్నట్లుగా ప్రధానంగా ఈ భుజంగరావు వాంగ్మూలంలో ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. దాంతోపాటుగా ఎప్పుడైతే కలకలం సృష్టించినటువంటి మరొక కేసు టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ వ్యవహారంలో అప్పుడు కేటీఆర్ మీద విమర్శలు వచ్చాయి. అతను చాలామంది ప్రతిపక్ష పార్టీల నేతలు, అటు కాంగ్రెస్, బీజేపీ నేతలు సహా ఇతరులు అందరూ కూడా అతని మీద ఆరోపణలు చేశారు. కేటీఆర్ అప్పుడు IT మంత్రిగా ఉన్నప్పుడుగా టీఎస్టీఎస్ అతని ఆధీనంలో ఉండగా అతను టీఎస్పీఎస్సీకి తనకు సంబంధం లేదని చెప్పడం, మిగతా అతని మీద వివిధ ఆరోపణలు వచ్చాయి. అయితే అప్పుడు అతని మీద వచ్చినటువంటి ఆరోపణల ఆధారంగా ఎవరైతే తన మీద కేటీఆర్ మీద ఆరోపణలు చేశారు. ఆరోపణలు చెందినటువంటి వివరాలు కావచ్చు, వాళ్ళ కంప్లీట్ ప్రొఫైల్స్ కూడా వీళ్ళు ట్రాక్ చేసినట్లుగా భుజంగరావు తెలిపారు. ఈ వివరాలన్నీ అంటే వాళ్ళ వెహికల్ నెంబర్తో సహా వాళ్ళు ఎటు నుంచి ఎటువైపు వెళ్తున్నారనే అన్ని విషయాలు కూడా అటు నేతలకు కీలకంగా అందించినట్టు కూడా ఈ భుజంగరావు తన వాంగ్మూలంలో తెలపడం జరిగింది. అయితే దీంతో పాటుగా అప్పుడు సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావుకు వ్యవహారం గతంలో అతని మీద పలు కేసులు నమోదయ్యాయి. అందులో ఆయన విషయాన్ని కూడా ఈ భుజంగరావు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ప్రస్తావించడం జరిగింది. అతను ఎలక్ట్రల్ బాండ్స్ సుమారు 13 కోట్ల మేర ఎలక్ట్రల్ బాండ్స్ బీఆర్ఎస్కి ఆయన చెల్లించిన తర్వాత కూడా అతన్ని వేధించినట్లుగా భుజంగరావు చెప్పాడు. అతని మీద పలు ఆరోపణలు చేస్తూ వివిధ కేసులు నమోదు చేసి అతన్ని వేధించినట్లుగా, అతని ఫోన్ కూడా ట్యాప్ చేసినట్లుగా ఈ వ్యవహారంలో మొత్తం తెలపడం జరిగింది. అయితే ఈ వాంగ్మూలంలో విషయాలన్నీ తెలపడం జరిగింది. ముఖ్యంగా నిన్న బీఆర్ఎస్ పార్టీకి కోసం ఇదంతా వాళ్ళు ఎన్నికల ప్రణాళిక కోసం ప్రతిపక్ష పార్టీలు వారిని టార్గెట్ చేస్తే వాళ్ళని వీళ్ళు ట్యాప్ చేసేందుకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసుకున్నట్టు నిన్న రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ప్రధానంగా తెలిసింది. దాంతోపాటుగా బీఆర్ఎస్లో ఉండి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి అసంతృప్తితో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ట్రాక్ చేసి వాళ్ళని ఫోన్ను ట్యాప్ చేసినట్లుగా నిన్న రాధాకిషన్ రావు కన్ఫెషన్ తెలిపింది. దాంతోపాటుగా ప్రణీత్ రావుకి సంబంధించినటువంటి కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ప్రణీత్ రావు వ్యవహారం ఏదైతే ఉందో ఆ ప్రణీత్ రావు ప్రతి అంశాన్ని అంటే ఎవరైతే ట్యాప్ చేయాలి, I news యజమాని ఇచ్చినటువంటి సమాచారాన్ని ప్రణీత్ రావు ట్యాప్ చేశారు. ఆ ట్యాప్ చేసిన సమాచారాన్ని టాస్క్ ఫోర్స్ బృందానికి ఇవ్వడం, టాస్క్ ఫోర్స్ బృందాలు ఆ పనిని ఎగ్జిక్యూట్ చేయడం, ఇవన్నీ సీక్వెన్స్లో నిన్న ఈ రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో తెలపడం జరిగింది. దాంతోపాటుగా మరొక ప్రధానటువంటి పత్రిక ఏదైతే అప్పట్లో ప్రధానటువంటి పత్రిక సంబంధించినటువంటి ఓ వ్యక్తి కూడా వీళ్ళకి పలు సమాచారాన్ని అందించాడు. పలు రాజకీయ నేతలకు సంబంధించినటువంటి వివరాలు, వాళ్ళ ప్రొఫైల్స్ కూడా అందించారు. అతని నుంచి తర్వాత I news యజమాని శ్రవణ్ నుంచి కూడా పలు కీలక సమాచారం ప్రణీత్ రావుకు అందింది. ప్రణీత్ రావు ఈ వివరాలని కొన్ని అతని ప్రొఫైల్ని వాళ్ళు ట్రాక్ చేసేవారు. ఆ తర్వాత ట్రాక్ చేసినటువంటి అంశాలు తమకి ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలని పలు అంశాలు ఒక్కొక్కసారి ఉన్నతాధికారి అంటే సీఎం కార్యాలయం నుంచి మరొకసారి సిపి నుంచి తమకు వచ్చేవి. ఆ ఏమైతే చేయాలో అది ఆ ఆదేశాల ద్వారా మేము ఎగ్జిక్యూట్ చేసే వారిమని రాధాకిషన్ రావు కన్ఫెషన్ కాపీలో తెలిపారు. తాజాగా ఇప్పుడు వచ్చినటువంటి భుజంగరావు కన్ఫెషన్ కాపీలు కూడా ఇదే ప్రధానంగా ఇదే అంశాలు వెలుగులోకి రావడం జరిగింది. ఓవరాల్గా ఈ కేసులో ఇప్పటి వరకు కూడా ఒక్కొక్క కన్ఫెషన్లో ఒక్కొక్క విధంగా పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు రాధాకిషన్ రావు కన్ఫెషన్లో పలు కీలకమైనటువంటి వ్యవహారం, తర్వాత ఇవన్నీ పార్టీకి అనుగుణంగా పార్టీకి సహాయపడే విధంగానే పనిచేసామని రాధాకృష్ణ తెలిపారు. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నతాధికారి ఎవరైతే ఇక్కడ ఆ ప్రాంతంలో వచ్చారో ఆ ఉన్నతాధికారి టాస్క్ ఫోర్స్లో వచ్చిన తర్వాత వారి మాటలు వినకపోతే వేరే విభాగాన్ని వాడుకునే విధంగా మేము పనిచేసామని భుజంగరావు తెలిపారు. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి కేసులు ఇప్పటివరకు ఈ విషయాల్ని ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. కన్ఫెషన్ కాపీలకు సంబంధించినటువంటి ఈ రెండు ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. దీంట్లో పలువురు రాజకీయ నేతల పేర్లు కూడా బయటకు వచ్చాయి. తర్వాత వాళ్ళు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళ మీద కూడా బీఆర్ఎస్ అసంతృప్తి నేతల మీద టార్గెట్ చేయడం, అందులో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని, అదేవిధంగా అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఈ ఎవరైతే ట్యాపింగ్లో పాల్పడ్డారో వీళ్ళ వరకు మాత్రమే అరెస్ట్ చేశారు. త్వరలో అంటే ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత పలు రాజకీయ నేతల ఈ ట్యాపింగ్ వ్యవహారంలో అరెస్టులు ఉన్నాయని కీలకంగా అంటే ఇప్పుడు విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఈ కేసు ప్రస్తుతం ఎటువైపు వెళ్తుందో మనం వేచి చూడాల్సి ఉంది. Over to you Nayeem.